తప్పకుండా మనందరం అనుకున్నట్టు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఇందాక అన్నారు, మనుషులకి నమ్మకం వచ్చాకే నేను వద్దామని అనుకుని ఉంటాడు ఆ రామయ్య, అందుకే ఇన్ని సంవత్సరాలు ఆగాడు అని. ఆయనకే ఆ నమ్మకం కలిగిందంటే ఆ నమ్మకాన్ని మనం ఖచ్చితంగా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది, నిలబెట్టుకుంటాం, ఆయన అలా చేసేస్తారు.
<laughs> అంతే.
అయితే ఇక్కడ అయోధ్యలో ఇంకా గొప్ప గొప్పగా ఇప్పుడు జరుగుతున్నవి ఏంటంటే, ఒకటి మనం గుడి విశిష్టత గురించి మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా అసలు అయోధ్య రామరాజ్యం అక్కడ ఎలా ఉంది అని దానికి సంబంధించినట్టు ఆల్మోస్ట్ అక్కడికి తీర్చిదిద్దుతున్నారు. దానితో పాటు చాలా అద్భుతం అమ్మ. అంటే ఇప్పటి వరకు మనం మన సాంస్కృతిక కళలలో అద్భుతంగా రాణించిన వాళ్ళని గుర్తుపెట్టుకునేటట్టు కావచ్చు. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ లతా మంగేష్కర్కి సంబంధించి ఆవిడకంటూ ఒక వీణ లాంటిది ఒకటి పెట్టి ఆవిడకంటూ ఒక మాన్యుమెంట్, అలా మన సంస్కృతిలో మన భారతదేశపు దిగ్గజాలని గుర్తు చేసుకునే విధంగా అక్కడ హిస్టరీని కూడా క్రియేట్ చేస్తున్నారు.
మరి లేకపోతే ఎట్లమ్మా? రాబోయే రోజుల్లో అది ఒక టూరిజం స్పాట్. అయోధ్యలో రామయ్య ఉన్నాడు. మరి ఊరికే అయోధ్య రామయ్య అంటే నువ్వు ఆ రామ మందిరమేగా అనుకుంటావు. ఒంటిమిట్టలో రామ మందిరం, భద్రాచలంలో రామ మందిరం అలా కాదు కదా. ఆయన ఈరోజు వచ్చి అక్కడ కూర్చున్నాడంటే దానికి తోడు చరిత్ర పెట్ట, అదే రామరాజ్యం. ఇప్పుడు లతా మంగేష్కర్ అంటే లతా మంగేష్కర్ కూడా ఎన్ని రాముల వారి పాటలు పాడింది. కాబట్టి ఆవిడ అడిగింది అక్కడ పెట్టారు. ఆవిడ కూడా చిన్న వయసులో పోలే, ఆవిడ ఫుల్గా సంపూర్ణ ఆయుష్వంతురాలు, హాయిగా అక్కడ ఉండి ఆవిడ పాటలు పాడి అన్నీ చేసింది. కాబట్టి ఆవిడకు ఒక గుర్తు, చరిత్ర ఆధారాలు ఇవన్నీ, ఆ చరిత్రకు సంబంధించిన విషయాలన్నీ పెట్టడం. ఇంకొకటి ఏంటంటే అన్నీ కూడా ప్రత్యేకంగా ఉండాలి, చేస్తే బాగుంటుంది, చూడాలి. ఒక వీణ తయారు చేయడం అంటే అంత పెద్ద వీణ ఎవరు చేస్తారు? అది ఎవరిది? దానిలో చేసినటువంటి ఆ నిపుణుల గొప్పతనం. గుడి కట్టారు అంటే ఆ శ్రామికుల గొప్పతనం. అలాగ ప్రతి వాళ్ళని వీళ్ళందరూ ఎవరు? భగవంతుడి ద్వారా క్రియేట్ అయినటువంటి వాళ్ళేగా. కాబట్టి అందరూ ఆయన కోసం చేస్తున్నటువంటిది, రాముల వారి కోసమే అందరూ చేస్తున్నారు. ఎవరు నిధుల కోసం చేయలేదే. చాగయ్య ఆ రోజే రాశాడు ఈ మాట, నిధి చాలా సుఖమా రాముని సన్నిధి అని. ఎందుకు అడిగాడు ఆ మాట? నిధి అంటే డబ్బులు, నాకు ఆ డబ్బులు కాదు కావాలి. ఏ డబ్బులు కావాలి? రాముని యొక్క సన్నిధి కావాలి అని అడిగాడు. చాగయ్య దర్శించకపోతే ఎలా రాస్తాడు తల్లి?
అన్ని మంచి మంచి రామయ్య కీర్తనలన్నీ రాశాడు. ఆయన రాముని చూశాడు, చూడకపోతే రాయలేడు. అందువల్ల ఆయన రాముణ్ణి దర్శించారు కాబట్టే ఇవన్నీ రాస్తే ఇవాళ రోజు మొత్తం భౌగోళిక పరిస్థితులు ఎక్కడ చూసినా ఒక చరిత్ర సృష్టించారు. ఆ చరిత్ర అలా ఉండబట్టి మీకు ఇంకా అయోధ్య స్టేషన్ గురించి మనకి అన్ని మీడియాస్లో అన్ని చూపిస్తే రామాయణంలో ముఖ్యమైన ఘట్టాలన్నీ చిత్రీకరించారు.
అవును.
ఎందువల్ల? ప్రతివాడికి తెలియడానికి. మనమే కాదు కదా చూసేది, దేశ విదేశాల నుంచి ప్రపంచంలో నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరు చెప్పక్కర్లా, అక్కడ కూర్చొని నేను నువ్వో చెప్పని అవసరం లేకుండా రామాయణం గురించి చిత్రాలలో చెప్తే చిత్రం చూసి నేర్చుకోగలరు, తెలుసుకోగలరు.
ఇది అసలు ఒకప్పటి టెక్నాలజీ. ఇప్పుడు మనం గుడికి వెళ్తే అక్కడ అన్ని అవే కదా, ఎవరు కూర్చొని చెప్పరు.
ఒకప్పుడు రోజుల్లో శిల్పాలు ఉండాలి.
అవును.
శిలలపై శిల్పాలు చెక్కినారు అని శిల్పాలు చెక్కి అన్ని అసలు గుళ్ళ మీద శిల్పాలు లేనిది అసలు గుడి ఉండేది కాదు.
అవును.
అలాంటిది పోయి ఈరోజు టెక్నాలజీ ప్రకారంగా మీరు చక్కటి బొమ్మల్నే వేశారు.
<chuckles> అవును.
అలాగా మీరు చరిత్ర అంతా చూపిస్తున్నారు. ఇంకా ఇంకొక విశేషం కూడా ఉందమ్మా అక్కడ. అక్కడ ఉండేటువంటి అందరూ పెట్టేటువంటి ప్రసాదమే కాకుండా చక్కగా యాలక్కాయల ప్రసాదం తయారు చేస్తున్నారు.
ఇలాచీ దానా.
ఏమిటి ఇలాచీ దానా అంటే, యాలకులలోని లోపల ఉండేటువంటి గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మన జీర్ణ వ్యవస్థకి బాగా పనికొస్తాయి. ఒకటి, అది కనుక నోట్లో వేసుకున్నారు అని అంటే మనకి మెదడులో ఒక చిన్న ఇప్పుడు మూర్ఛపోయారంటారు, తర్వాత మతి తప్పిపోయింది అంటారు, తర్వాత గుర్తు మర్చిపోయారంటారు.
ఫిట్స్.
ఇలాంటివన్నీ కాకుండా ఉండడాని కోసం ఈ యొక్క యాలక్కాయని తినమంటారు. అందువల్ల ఏంటంటే యాలక్కాయ మామూలుగా అయితే మనం ఏం చేస్తాం, యాలక్కాయని పెద్దగా వంటల్లో రోజు ఏం ఉపయోగించాం.
వాడం.
సౌత్ ఇండియాలో అయితే నాకు తెలిసి పరమాన్నంలో తప్ప దేనిలో వేసుకోరు, టీలో వేసుకుంటారు. నార్త్ ఇండియన్స్ అయితే వాళ్ళకి ప్రతి మసాలాలో దీన్ని కలుపుకుంటారు. వాళ్ళు ఏమనుకున్నారు అంటే ప్రతినిత్యము సువాసన కలిగినటువంటిది రాముల వారికి ఇష్టమైనది యాలక్కాయ. ఆయన ఎప్పుడు ఏంటంటే సుగంధ ద్రవ్యాలు ఆయనకు చాలా ఇష్టం అట. అందువల్ల ఆ సుగంధ ద్రవ్యాలలో మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కాదు, ఉట్టి డ్రై ఫ్రూట్స్ ఇవ్వమంటే అది వేరే విషయం వస్తుంది. ఇదేంటంటే తను తింటే ప్రపంచం అంతా తెలుస్తుంది. యాలక్కాయ మీరు నవిలారనుకోండి, మీరు తింటున్నారు అని మీరు చెప్పక్కర్లేదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతుంది, అపర్ణ మేడం యాలక్కాయలు తింటున్నారు అని.
అవును.
అంటే ఏంటి, రాముల వారు ఏదైతే ప్రసాదాన్ని ఆరగింపు చేస్తే ఆయన తింటున్నట్టుగా మనకు వాసన రావాలని అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఈ యాలక్కాయలని చక్కగా తీసి దానిలో ఉండేటువంటి గింజలని చక్కగా నూరి దానికి బెల్లం కలిపి ఇస్తున్నారు.
అందువల్ల ఇది ప్రత్యేకమైనటువంటి ప్రసాదం. మీరు ఇంటికి తీసుకొచ్చినా కూడా అది అలాగే ఉంటుంది, పాడైపోదు.
పాడైపోదు.
అంటే ఏంటి, ప్రసాదం మీ ఇంటి దాకా రావాలంటే 20 రోజులు పట్టచ్చు. అదే కనుక మీరు ఏదైనా ఉడకబెట్టిన ప్రసాదం ఇస్తే అక్కడికక్కడే అయిపోతుంది. అంటే రాముల వారిని నువ్వు జాగ్రత్తగా ఇంటి దాకా తీసుకొచ్చి నీతో పాటు నీ బిడ్డలకు కూడా నువ్వు పెట్టుకోగలుగుతావు.
అవును.
అలాంటి విషయాలన్నీ ఉన్నదే ప్రసాదంగా వాళ్ళు భావించి యాలకులను తీసుకొచ్చి, యాలకుల పంట ఎంత కాస్ట్లీ తెలుసా అండి. యాలకులు అంత సులభంగా రావు. యాలకులు మనకి కర్ణాటకలో అక్కడంతా పండుతాయి అవి. వాటిని తీసుకొని వచ్చి మనందరికీ పంచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దేశ విదేశాల నుంచి కూడా యాలకులు బస్తాలు లారీలు లారీలు వస్తున్నాయట.
అవును.
రాముడనంగానే ఇయ్యని విషయం ఏంటి చెప్పండి?
అంతే కదా!
అదేమిటో నాకు అర్థం కావట్లే. అన్నీ ఎక్కడెక్కడి నుంచో వస్తాయి. ఆయన ఎవరో అట వడోదరా నుంచి 108 అడుగుల అగరబత్తి.
అగర్బత్తి.
ఏమన్నా అర్థం ఉందా అంటే అర్థం ఉంది.
ఆ!
అయితే ఆయన ఎందుకు అలా చేశాడు అని అడిగారట వెళ్ళి జనాలు అడిగారట.
హ్మ్.
అగరబత్తి అంటే ఇంత ఉంటుంది, ఇంత ఉంటుంది, ఇంత ఉంటుంది, నువ్వేమిటి ఇంత పెద్ద అగరబత్తి పెట్టి ఎక్కడ పెట్టి ఎవరిది డేంజర్ కదా, కాలుతూ అది వెలిగిందనుకోండి ఉంటుందట.
అవును. అది 45 రోజుల పాటు వెలుగుతుంది.
45 రోజులు వెలుగుతూ ఉన్న చేయి తగిలితే కాలితే కష్టం కదా, ఇన్ని వేల జనాలు వస్తారు, నువ్వు ఎందుకు ఇలా చేశావు అని అంటే ఆయనకేమిటంటే ఏదైనా 108 జపమాల 108 విగ్రహం 108 అడుగులు ఇష్టపడతాడట.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నిటికీ 108 అనేది ఉండాలి కాబట్టి 5 లక్షలు అయిందిట.
హ్మ్.
5 లక్షలు అప్పు చేశాట, అడుక్కున్నట్ట, తన దగ్గర ఉండే డబ్బంతా పెట్టాట, కొంతమంది విరాళం కూడా ఇచ్చారట.
హ్మ్.
చెయ్యాలి అయితే 45 రోజులు చక్కటి, అది కూడా ఏంటి నార్మల్గా మనకి బయట కొని రసాయనంతో తయారు చేయకుండా అతను ఏం చేశాడట, తన ఆవులని ఉంటే ఆవుల పేడ తీసుకొచ్చి అవంతా ఎండబెట్టి ఆవు పేడతో చేశాడట.
హ్మ్.
అంటే పర్యావరణ పరిరక్షణ చేస్తూ భగవంతుడికి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదమ్మా, అందరు పారేస్తారు.
అవును.
ఆ కొబ్బరి చిప్పలన్నిటినీ తీసి అదంతా శుభ్రంగా రజన్లాగా తయారు చేసి, అంటే బేస్, ఆ బేస్ లేకపోతే నిలబడదు కాబట్టి అలాగా చేసి దానిలో మంచి సుగంధ ద్రవ్యాలతోటి వాసన వచ్చేటట్టుగా చేసి అంత విధంగా 45 రోజులు అంటే మండల దీక్ష చేస్తున్నాడు.
కరెక్ట్. అవును.
అంటే నేను చేసినటువంటి ఈ అగరబత్తి ఒక మండలం రోజులు చక్కగా వెలుగుతూ, ఎప్పుడు ఎలా ఉండాలి, వెలగడం అంటే అర్థం ఏంటి, మంట రాదు, దానిలో నుంచి పొగ మాత్రమే వస్తుంది, ఆ సువాసన.
అది కూడా సువాసనతో ఉన్న.
కాబట్టి అంత అయోధ్య మొత్తం పరిమళించాలి అని ఆలోచన అయింది.
ఆ!
అందుకని అలా చేశారే తప్ప అది కూడా ఆయన యొక్క విధానం. భగవంతుడు ఆయనలో దూరాడు.
సేవ అంతే.
అదొక సేవ. ఇప్పుడు ఈ యాలకులు ఇస్తానన్న వాళ్ళది ఒక సేవ, లడ్డూలు ఇస్తానన్న వాళ్ళు ఒక సేవ, పుష్పాలు పంపిస్తానన్న వాళ్ళు ఒక సేవ, వస్త్రాలు పంపిస్తానన్న వాళ్ళు ఒక సేవ. ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారట, ఎవరికి తోచింది వాళ్ళు.
అమ్మ అయితే ఇక్కడ మనందరం చేయగలిగింది మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఇచ్చారు.
అది మనందరం అందరూ వెళ్ళగలుగుతారా?
<laughs> ఒకేసారి వెళ్ళలేం కదా.
వెళ్తాం, ఏదో ఒక రోజైతే వెళ్తాం. ఆ రోజు ఎందుకు వెళ్ళలేకపోతామంటే సమయం ఉన్నప్పటికీ కూడా అంత దూరం వెళ్ళేసరికి జనాలను సరిపోం కాబట్టి తర్వాతైనా వెళ్ళొచ్చు. కానీ వెళ్ళే అవకాశం ఉన్నా లేకున్నా మనము ఆ రోజు దీపావళి పండగ చెయ్యాలి. దేవ దీపావళి అంటారు. ఎందుకని? రాములు వారికి ఇష్టమైన పండగ. సీతామాత అడుగుతుంది, ఆవిడకి దీపావళి అంటే ఇష్టం. అందువల్ల ఏంటంటే దీపాలన్నీ అసలు ఆనాటి కాలంలోదే. అందరూ ఏమంటారంటే దీనికి ఒక కాంట్రవర్సీ పెట్టారు. అసలు దీపావళి ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ వెళ్ళి ఇది చేస్తుందని కాదు.
అదే కదా! సత్యభామ.
దీపావళి అంటే అర్థం ఏంటో తెలుసా అమ్మ? దీపావళి అంటే సంతోషాన్ని వ్యక్తపరచడం. మీరు రాజకీయంలో ఏదైనా సంతోషం వ్యక్తపరచాలంటే ఏం చేస్తారు? టపాకాయలు కాలుస్తారు.
అవును.
క్రికెట్లో నాకు ఆ పేర్లు అందరి పేర్లు, విరాట్ కోహ్లీ వాళ్ళు సెంచరీలు కొట్టారు, గెలిచారు అనగానే పిల్లలందరూ రోడ్లెక్కి టపాకాయలు కాలుస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క చెల్లెళ్ళ పెళ్ళయింది, టపాకాయలు కాలుస్తారు. దేనికి టపాకాయలు కాల్చట్లేదు? అన్నిటికీ కాలుస్తారు. కారణం ఏంటి? వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరిచేటువంటి మోడ్ ఏదైనా ఉందంటే ఇదే. అందుకని టపాకాయలు ఎప్పుడు కాలుస్తాం మామూలుగా అయితే? ఇప్పుడు కాల్చంటే కాల్చవుగా, దీపావళి పండగ వచ్చిన రోజు కాలుస్తాం. పండగ రోజులంటే, పండగ అంటే ఏదైతే వెలుగులు జిమ్మేది, ఒక చక్కటి చిచ్చుబుడ్డి పెట్టేది, తారాజువ్వలు ఇలాంటివన్నీ చేసేది ఆ రోజే కదా.
అవును.
సంతోషం వ్యక్తం. ఎప్పుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ. నరకాసురుణ్ణి వధించడం జరిగింది అంటే నిజంగా నరకాసురుడు అక్కడ లేడు, మనలో ఉండే చెడుని మనం వధించాము, మనం విజయం సాధించాము అని చెప్పడానికే ఆ యొక్క పండగ వచ్చింది. కాబట్టి మీరు ద్వాపర యుగంలో ఆ మాట చెప్పారు. మరి అంతకుముందే రావణాసురుడు పోయాడుగా,
అవును కదా!
మరి అక్కడ అదే పేరు ఇక్కడ చెప్పింది ఈ కథ.
దీపావళి.
అక్కడేంటి దీపాలన్నీ చక్కగా వరుసంటే ఆవిడ వచ్చింది కదా, అక్కడి నుంచి వచ్చేసింది. మరి మీ ఇంటికి మీరు వచ్చారంటే మీ ఇంట్లో మీకు చెయ్యరా పండగ? చెయ్యరా?
హారతిస్తాం కదా!
హారతిస్తాము, పండగ చేస్తాము. ఎంత బ్రహ్మాండంగా పండగ చేస్తారు.
అవును.
ఆడపిల్ల వచ్చిందంటే పండగ చేస్తారు. రాముల వారు అక్కడి నుంచి చక్కగా మాతని తీసుకొని కోడలు తీసుకొని వచ్చారు. మరి వాళ్ళ ఇంటి కోడలు కదా, మరి అక్కడ ఎంత బాగుండాలి.
అవును.
అందువల్ల ఆ రోజు వాళ్ళు పండగ చేసుకొని ఆ పండగకి ప్రతీకగా దీపాలన్నీ పెట్టుకున్నారు. మరి ఈరోజు మన రామయ్య మన దగ్గరకు వచ్చినప్పుడు మన దీపావళి ఎందుకు చేసుకోకూడదు మనం?
ఖచ్చితంగా చేసుకోవాలి.
కాబట్టి 22వ తారీఖు సాయంకాలం పూట అందరూ చక్కగా ఎలక్ట్రిక్ దీపాలు మొత్తం వెలిగించేసి, ఇప్పుడు ఏదైనా జనవరి 26 అన్నా, ఆగస్టు 15 అన్నా, దీపావళి పండగ అన్నా, లేదా ఇంకేదైనా స్పెషల్ డే ఉన్నది అన్నా, అవతరణ దినోత్సవం అన్నా, మనం ఎలాగైతే దీపాలు పెట్టుకుంటామో మంచిగా లైట్స్ తోటి వెలిగిస్తాం. జనవరి 1వ తారీఖు వెలిగించుకున్నాం కదా, అలాగే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మన ఇంటి ముందు దీపాలు పెట్టడం, నూనెతోటి చక్కగా దీపాలు పెట్టడం.
అవును.
మీ ఇష్టం, 5 పెట్టండి, 10 పెట్టండి, 50 పెట్టండి. ఇంటి ముందు ఆ రోజు దీపాలను పెట్టండి. ప్రతి ఇంటి ముందు దీపాలు పెట్టండి. సాయంకాలం మీకు చక్కగా వీలైతే కరెంటు బల్బులు వేయించుకునే శక్తి ఉంటే వేయించుకోండి. రామయ్య అండి, మన రామయ్య మన ఊరు వచ్చేసాడు, మన ఇంటికి వచ్చేసాడు, మనలో ఉన్నాడు. దీపం వెలిగించాము అంటే మనకు ఒక పాజిటివ్ యాటిట్యూడ్ వచ్చింది అని అర్థం.
అవును.
అయితే ఆ రోజు ఏం చేయాలి అని అంటే, మనం ఎలాగూ లైవ్ చూస్తామమ్మా. లైవ్ చూడడానికి ప్రతి వాళ్ళ పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టుకుంటాం. ఎలాగైతే పాకిస్తాన్ మ్యాచ్ వచ్చినప్పుడు ఎలా చేసాం మనం, అలాగే ఉంటాయి ఇవి కూడా. పెద్ద పెట్టుకున్న తర్వాత ఇంట్లో ఆ రోజు పట్టాభిషేకం ఫోటో పెట్టుకోవాలి. పెట్టుకుని చక్కగా రామాయణం వీలైతే చదవండి, వీలు కాలేదంటే కనీసం ఒక కాండ బాలకాండన్నా చదవండి, లేదు సుందరకాండలో 2 శ్లోకాలన్నా చదవండి. చక్కగా రామాయణం పెట్టి పూజ చేసుకుని మీ చుట్టాలు పక్కాలందరితో కూర్చుని చక్కగా మృష్టాన్న భోజనం చెయ్యండి. హాయిగా.
పండగలాగా జరుపుకోవాలి.
పండగ అంటే అర్థం ఏంటి?
అంతేగా, చుట్టాలు అందరినీ
నలుగురం కలిసి ఉండడమే పండగ. అందరం కలిసి 22 జనవరి 22 మనకి పెద్ద పండగ, మర్చిపోలేనటువంటి పండగ. ఇవాళ నేను పేపర్లో కూడా చూశాను, ఏమనో తెలుసా, ఆ ఊర్లో అడుగుతున్నారట, ఒక ఊర్లో అడిగారట, మాకు మా అమ్మాయి కడుపుతో ఉంది, డెలివరీ సమయం దగ్గరకు వచ్చింది, అమ్మ దయచేసి మాకు ఆ రోజు సిజరిన్ చెయ్యండి, మా జీవితకాలం గుర్తుండిపోతుంది, మాకు ఒక లల్లా పుడతాడు అని అడుగుతున్నారట.
<laughs>
అయితే డాక్టర్ అమ్మ అనిందట, ఇంత ఆలోచన వచ్చింది, అయితే ఎలా పడితే అలా చెయ్యలేము, మీకు అవకాశం వచ్చి అర్హత ఉండి ఆ సమయం వచ్చింది అని అంటే తప్పకుండా అలాగే మీకు ప్రయత్నం మేము చేస్తాము అని అంటున్నారట డాక్టర్స్. అలా ఒక్కొక్క చోట ఒక హాస్పిటల్ అయితే ఆల్రెడీ 50 కేసెస్ని బుక్ చేసుకుని పెట్టారట, అడుగుతున్నారనేసి. అంటే వాళ్ళ టైం దగ్గరగా ఉన్న వాళ్ళని. అంటే ఎందుకని అంటే మా రామయ్య మా ఇంటికి వస్తాడు అని ఒక నమ్మకం వాళ్ళందరికీ. కాబట్టి ఇలాగ గుర్తు పెట్టుకోవాలని, గుర్తును గుర్తు పెట్టుకోవాలి. ఆ గుర్తే ఒక డేట్గా ఉన్నది కదా అని 22వ తారీఖు ఎవ్వరూ మర్చిపోకండి. మన ఛానల్ ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా రామ పట్టాభిషేకం చిత్రం ఒకటి దొరుకుతుంది, హాయిగా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. చక్కగా దీపాలు వెలిగించండి, సంతోషంగా వంటలు అన్నీ చేసుకుని కొత్త బట్టలు వేసుకుని అందరూ కూర్చుని పూజ చేసుకుంటూ రామనామ జపం చెయ్యండి.
అదే రకంగా ఆంజనేయ స్వామి ఫోటో కూడా ఉండేటట్టే చూసుకోండి. లేదా ఆంజనేయ స్వామిని విడిగా పెట్టాలని ఏం కాదు. చక్కగా మీకు వీలైనంతగా చేసుకుని ఆనందంగా ఉండండి. సాయంకాలం దీపాలు పెట్టండి. అక్షతలు మన ఇంటికి వచ్చాయి కదా, ఆ అక్షతలను ఒక చక్కటి చిన్న బిందెలో మామూలుగా మళ్ళా మీరు కూడా బియ్యం అక్షతలు తయారు చేసుకుని ఇవి అందులో వేసి కలిపేసి దానికి ఒక పచ్చటి బట్టతోటి కట్టేసి దేవుడి దగ్గర పెట్టుకోండి. ఈ అక్షతలు మీ ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు, వివాహాలైనప్పుడు, ఎవరైనా పిల్లలకి మీరు ఆశీర్వచనం ఇచ్చేటప్పుడు, మీ ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చి మీ తల మీద వేయించుకోండి. ఇది కనుక మీ ఇంట్లో ఎప్పటికీ ఉంటే మీకు కోట్ల రూపాయలు వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి. అంటే అర్థం ఏంటి, డబ్బులు నగదు కాదు, అంత ఐశ్వర్యం వస్తుంది రామయ్య యొక్క అక్షింతలు. కాబట్టి ఏదో వస్తున్నాయండి, ఏదో పిచ్చి ప్రశ్నలు వద్దు వాటి గురించి. తప్పకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే రామయ్య అక్షింతలు, అయోధ్య రామయ్య మన ఇంటికి వచ్చాడు అనే ఒక నమ్మకంతో ఇవన్నీ చేసినట్టయితే అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
అమ్మ చాలా అద్భుతంగా అన్ని విషయాల గురించి అడిగే అవసరం లేకుండా వివరించి చెప్పేశారు. నిజంగానే ఆ రోజు అయోధ్యలో మరొక్కసారి, అప్పుడు మనం లేము, ఇప్పుడు మన కళ్ళ ముందు మరొక్కసారి పట్టాభిషేకం జరుగుతుంది అని నమ్మి మళ్ళీ రామరాజ్యం వస్తుంది అనుకుంటూ మన ఇంట్లో మనం రామయ్యని అమ్మ చెప్పినట్టుగా పూజించుకుంటే ఖచ్చితంగా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. అండ్ అలాగే రాముడి విలువలు మనం ప్రతిరోజు కూడా ఇక చెబుతూ ఉంటే పిల్లలకి కానివ్వండి, మనం కూడా స్మరిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్నవన్నీ జరుగుతాయమ్మ. ఇంత అద్భుతంగా వివరించి చెప్పారు, ధన్యవాదాలు.